ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మదినం సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా శోభయాత్ర. నూగురు నివాస్ న్యూస్. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టు హైకోర్టు పిట్టా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, ఛత్రపతి శివాజీ అంటే సైన్యంలో మూడో వంతు ముస్లింలే నమ్మశక్యం కాని నిజాలు భారత చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించామని పేరు. ఈ పేరు వింటే హిందూ యువతకు రోమాలు నిక్కపొడుచుకుంటాయి. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికి దక్కుతుంది అని హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాది పిట్టా శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ప్రతి కార్యకర్త అత్యంత క్రమశిక్షణతో దేశం కోసం, న్యాయం కోసం ధర్మంగా జీవించి భారతదేశ కీర్తి ప్రతిష్టలు ప్రపంచ దేశాలు ఎలుగెత్తి చాటాలని శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆయన జయంతి సందర్భంగా కాషాయ జెండాల చేత చేతబూని జై శివాజీ, జై జై శివాజీ, జై భవానీ వెంకటాపురం పురవీధుల్లో శోభాయాత్ర అత్యంత సుందరంగా ఘనంగా నిర్వహించారు. హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాది, బీజేపీ లీగల్ సెల్ నాయకులు పిట్టా శ్రీనివాసరెడ్డి, వెంకటాపురం బీజేపీ మండల అధ్యక్షుడు రామెళ్ల రాజశేఖర్, జిల్లా కౌన్సిలర్ మెంబర్ బొల్లె సునీల్, మండల కార్యదర్శి సాధనపల్లి విజయ్, మండల యువమోర్చా అధ్యక్షుడు నోముల శ్రీకిషన్, కలవచర్ల నవీన్, మడుగూరు వేణుమాధవ్ తదితర నాయకులు, కార్యకర్తలు, ఛత్రపతి శివాజీ మహారాజ్ అభిమానులు భారత్ మాతాకి జై నినాదాలతో పురవీధుల్లో గెస్ట్ హౌస్ సెంటర్ నుండి కనకదుర్గాదేవి గుడి వరకు కిలోమీటర్లు శోభయాత్ర నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు వందల సంవత్సరాల తర్వాత అయోధ్య రామాలయం రామయ్య ఆలయం పునర్నిర్మాణం చేపట్టి అయోధ్య రామయ్య ప్రజల దీవెనలు, ఆశీర్వాదాలు పొందారు అని, విశ్వగురువుగా ప్రధానమంత్రి మోదీ పేరు తెచ్చుకున్నారని, కరోనా టైంలో ఉచిత వ్యాక్సిన్ సరఫరా చేసి స్వదేశ, ఇతర దేశాల ప్రాణాలు కాపాడి అపర భక్త రామదాసుగా పేరు ప్రఖ్యాతలు పొందారని పిట్టా శ్రీనివాసరెడ్డి తెలిపారు.